మన దేశంలో వైట్ కాలర్ టెర్రరిజం భద్రతా బలగాలకు కొత్త సవాల్ను విసురుతోంది. రీసెంట్గా మదర్ ఆఫ్ సైతాన్ అనే ఒక కెమికల్ను ఫోరెన్సిక్ నిపుణులు ఢిల్లీలోని కారు బాంబు బ్లాస్ట్ ప్రాంతంలో గుర్తించారు. ఈ ట్రైయాసిటోన్ ట్రైపెరాక్సైడ్ అనేది జనరల్గా మన కెమికల్ ల్యాబ్లో ఉపయోగించే రసాయనం లాంటిది. ఇది చాలా ఇన్స్టేబుల్గా ఉంటుంది. కొంచెం అటు ఇటు అయినా కూడా పేలిపోయే సామర్థ్యం కలిగి ఉంటుంది. జనరల్గా ఇప్పటి వరకు ఉగ్రవాదులు ఐఈడి ఇలాంటి వాటిని పేలుడు పదార్థాలుగా మార్చేవాళ్ళు. కానీ ఇప్పుడు కెమికల్స్ను ఉపయోగించుకుని పేలుడు పదార్థాలను సృష్టించడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే భద్రతా బలగాలు ఎక్కడైనా జనరల్గా చెకింగ్ జరుగుతూ ఉంటుంది కదా, ఆ చెకింగ్ జరుగుతున్న ప్రాంతాల్లో వీటిని సులువుగా గుర్తించలేరు. జనరల్గా కెమికల్స్ను ల్యాబ్ కోసం తీసుకువెళ్తున్నామంటే ఖచ్చితంగా దాన్ని వదిలివేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన దేశంలో వైట్ కాలర్ టెర్రరిజం అనేది ఇప్పుడు బాగా పుంజుకుంటోంది. ఈ డాక్టర్లు ఇలాంటి వాళ్ళు ఉగ్రవాదులుగా మారటం వల్ల మాత్రమే ఇలాంటి కొత్త తరహా పేలుడు పదార్థాలను సృష్టిస్తూ ఉన్నారు. మరి దీనిపై మన భద్రతా బలగాలు ఇప్పటి నుంచి అప్రమత్తమై పూర్తి ప్రోటోకాల్ మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ వైట్ కాలర్ టెర్రరిజాన్ని చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది.